మాంసాహారం అతిగా లాగిస్తున్నారా? అధిక కెలరీలు కలిగిన శీతల పానీయాలు రోజు అతిగా తాగుతున్నారా? అయితే జాగ్రత్త. వాటి వల్ల క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉందని తాజా అధ్యయనం ఒకటి వెల్లడించింది. పరిశోధకులు తెలిపిన వివరాల ప్రకారం ఆరోగ్యంగా ఉండడానికి ఆహారం ఎంత ముఖ్యమో అతిగా ఆహారం తీసుకోవడం వల్ల కూడా అంతే ప్రమాదం. దీనివల్ల స్త్రీ పురుషుల్లో పెద్ద పేగుల క్యాన్సర్ ముప్పు వచ్చే అవకాశం ఉంది. బోస్టన్లోని Harvard TH Chan School of Public Health పరిశోధకులు గత 26 ఏళ్లుగా 1,21,050 మంది పురుషులు, స్త్రీల ఆరోగ్య పరిస్థితులను విశ్లేషించారు. ఈ సందర్భంగా ఆయా వ్యక్తులు తినే ఆహారం, వారి ఆరోగ్య పరిస్థితుల గురించి లోతుగా అధ్యయనం చేశారు. ఈ సందర్భంగా అతిగా మాంసం, అధిక కెలరీలు కలిగిన శీతల పానీయాలు తాగేవారిలో పెద్దపేగు క్యాన్సర్ ఏర్పడినట్లు గుర్తించారు. అలాగే శుద్ధి చేసిన ధాన్యాలను అతిగా తీసుకున్న వారిలో కూడా ఈ లక్షణాలు కనిపించినట్లుగా పేర్కొన్నారు. ఏదైనా అతి అనర్థదాయకం కాబట్టి మాంసాహారమైనా శాకాహారమైనా సమతుల్యంగా ఉన్నప్పుడే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. లేకపోతే దీర్ఘకాలిక రోగాల బారిన పడే ప్రమాదం ఉంది.
ఇలాంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.